DA బకాయిలపై ఒక ఇంట్రెస్టింగ్ వార్త, అదేంటో చూద్దాం. ముందుగా ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ఏండ్లు గడుస్తున్నా ఉద్యోగుల, ఉపాధ్యాయుల కష్టాలు మాత్రం తీరడం లేదు. గత ప్రభుత్వం జీతం సకాలంలో ఇవ్వకపోవడం, పీఆర్సీ ఎరియర్స్ బకాయిలు విడుదల చేయకపోవడం, సిపిఎస్ వారి డిఏ ఎరియర్స్ విడుదల చేయకపోవడం, GPS, TSGLI surrender leave, medical bill లాంటివి ఎన్నో ఆర్థికపరమైన బిల్లులను పెండింగ్లో పెట్టి ఉద్యోగులను, ఉపాధ్యాయులను ఆర్థికంగా దెబ్బతీసింది. కొత్త ప్రభుత్వం వచ్చాకైనా ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమకు రావాల్సిన పెండింగ్ డిఏలు మంజూరు అవుతాయని, తమకు రావాల్సిన అన్ని రకాల బకాయిలు మొత్తం విడుదల అవుతాయని ఆశతో ఎదురుచూస్తున్నారు. తక్షణమే ప్రభుత్వం డిఏలు మొత్తం విడుదల చేయాలి. ఇప్పుడు చేయకుంటే పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైతే బహుశా ఇప్పట్లో ప్రకటించడానికి అవకాశం లేదు. మరియు రాష్ట్రంలో వరుసగా సుమారు 8 నెలల వరకు గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ లాంటి ఎన్నికలు వరుసగా ఉన్నాయి. కాబట్టి ఎన్నికల నోటిఫికేషన్లు అడ్డుగా ఉంటాయని ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వాలు కేవలం సంక్షేమ పథకాలకు మాత్రమే భారీగా నిధులు విడుదల చేస్తూ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థికమైన అంశాలను పెండింగ్లో పెట్టడం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు తీవ్ర నిరాశను కలిగిస్తుంది. కొత్త ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల, ఉపాధ్యాయుల సమస్యలపై సమీక్ష జరిపి వారికి రావాల్సిన డిఏ మరియు బకాయిలు మొత్తం కూడా విడుదల చేయాలని కోరుకుంటున్నారు.